పార్థు శోభనం గదిలో అలా శోభనం పెళ్లి కొడుకులా రెడీ అయ్యి భానుమతి కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు. అలా పార్థు అయితే భాను కోసం ఎదురు చూస్తూ ఉంటే ఇంతలో భానుమతి పాల గ్లాస్తో అక్కడికైతే వస్తుంది. ఇక భానుమతిని అలా చూసి పార్థు అయితే ఒక్కసారిగా అలా తనను చూసి ఉండిపోతాడు. ఇక అక్కడ ఉన్న పార్థు అయితే భానుమతిని చూసి చాలా సిగ్గుపడుతూ నవ్వుతూ ఉంటాడు. ఇక భానుమతి అయితే పాల గ్లాస్తో లోపలికి వచ్చి డోర్ను అయితే వేస్తుంది. ఇక డోర్ వేసి తనైతే గెడ పెట్టడానికి ఇలా ప్రయత్నిస్తూ ఉంటుంది. ఇక తనకి ఎంతకీ కూడా ఆ గెడ అందకపోవటంతో ఇబ్బంది పడుతూ ఉంటుంది. అది చూసి పార్థు వెళ్ళి ఆ గెడ పెట్టేసి ఇలా అంటూ ఉంటాడు, నీకు ఎప్పుడు ఏది కావాలన్నా ఏ అవసరం వచ్చినా సరే నన్ను అడుగు, నేను నీకు చేసి పెడతాను, అర్థమైందా అని చెప్పి అంటాడు. దాంతో భాను అయితే సరేనండి అని చెప్పి అంటుంది. ఇక పార్థు వెళ్ళి అక్కడ కూర్చుంటాడు. ఇక భానుమతిని రమ్మంటాడు. ఇక భానుమతి అయితే పాల గ్లాస్ తీసుకొని వచ్చి ఇదిగోండి వాళ్ళు మీకు పాలు ఇమ్మన్నారు తీసుకోండి అని చెప్పి ఇస్తుంది. దాంతో పార్థు అయితే పర్వాలేదులే నువ్వు తాగు అని చెప్పి అంటారు. అది వినగానే భాను అయితే లేదండి వాళ్ళు మీకే ఇమ్మని చెప్పారండి తాగండి అని చెప్పి ఇస్తుంది. దాంతో అక్కడ ఉన్న పార్థు అయితే లేదు అని చెప్పాను కదా, ఇదిగో తీసుకో తాగు అని చెప్పి ఇస్తాడు. దాంతో భాను అయితే పాలు మొత్తం తాగేస్తుంది. అది చూసి పార్థు ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఆ పాలు నువ్వు సగం నేను సగం తాగాలి, మొత్తం తాగేస్తే ఎలా చెప్పు అని చెప్పి అంటాడు. దాంతో భాను అయితే అవునా అండి నాకు తెలియదు అని చెప్పి అంటుంది. అయినా సరే నువ్వు ఇన్నిసార్లు అండి అండి అంటావేంటి, జీప్ అబ్బాయి అని పిలు పర్వాలేదు అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న భాను అయితే బామ్మగారు ఇలానే పిలవమన్నారండి అని చెప్పి అంటుంది. నువ్వు అందరి ముందు అలా పిలు, కానీ రూమ్లో మాత్రం జీప్ అబ్బాయి అని పిలు సరేనా అని చెప్పి అంటాడు. దాంతో భాను అయితే సరేనండి అని చెప్పి అంటుంది. ఇక అక్కడ ఉన్న పార్థు అయితే భాను కోసం ఒక గిఫ్ట్ తీసుకువచ్చి ఇస్తాడు. దాంతో భాను అయితే ఏంటండి ఇది అని చెప్పి అంటుంది. అది చూ అది వినగానే అక్కడ ఉన్న పార్థు ఇలా అంటూ ఉంటాడు, ఇది నీకోసం నేను తీసుకువచ్చిన గిఫ్ట్ అని చెప్పి ఇస్తాడు. దాంతో భాను అయితే ఓపెన్ చేస్తూ ఉంటుంది. అది తీసుకొని ఓపెన్ చేస్తూ ఉంటే బా పార్థు అయితే ఇప్పుడు కాదు తర్వాత ఓపెన్ చేద్దువులే అని చెప్పి అంటాడు. ఇక అక్కడ ఉన్న పార్థు అయితే ఆ మాట అనేసరికి భాను సరే అని చెప్పి ఆ గిఫ్ట్ని దాచేసుకుంటుంది. అలా వాళ్ళిద్దరూ సరదాగా కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. If you like this video please subscribe our channel.